స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, మీకు వందనాలు. నా తండ్రి, గడిచిన కాలం అంతటిలో నీ యొక్క మహాకృపలో మమ్మల్ని అందరం భద్రపరిచి ఈ రీతిగా మమ్మల్ని సమకూర్చి అయ్యా నాతో మాతో మీరు ఈరోజు సూటిగా తేటగా మాట్లాడి ఉన్నారు, అందరిని బట్టి వందనాలు. అయ్యా మేము పెద్ద కొండలుగా బండలుగా అనుకుంటున్నాము, కానీ అవన్నీ కూడా నువ్వు చిటికలో మాయం చేయగలుగుతావని మాట్లాడి ఉన్నావు. అయితే మాలో ఒక ఆశ ఉండాలని, మేము ఒక కోరిక కలిగి ఉండాలని మీరు మాట్లాడారు. అయ్యా నీ పోలికలకి మార్చబడాలి అని నా తండ్రి ఆ పరిశుద్ధపు కొండ మేము ఎక్కాలి అని, ఆ ఎక్కలేని ఎత్తైన కొండ నీవు మమ్మల్ని ఎక్కించగలుగుతావని మాట్లాడి ఉన్నావు కనుక ఈ ఆశ కలిగిన ప్రభు నువ్వు ఏ రీతిగా అయితే పాపాన్ని శాపాన్ని అయా జయించి ఉన్నావు, అదే రీతిగా మేము ఈ లోకాన్ని జయించి అయా నీ బిడ్డలుగా ఉండటానికి సహాయం ఇచ్చేయండి. ఇదిగో నీ బిడ్డలందరూ ఇంతవరకు నీ మాటలు విని ఉన్నారయ్యా, ఏ ఒక్క మాట కూడా వ్యర్థంగా పోనివ్వద్దు. నిజమే, జుంటు తేనె దారుల కన్నా మధురమైనవి నీ వాక్ అయ్యా. నా తండ్రి నీ మాటలు వారి హృదయాల్లో నాటండి. నా ప్రభు ఒక్క పుల్లైనను పోకుండా నీరు కట్టండి, ఫలభరితము చేయండి. వారు ఏవేవైతే సమస్యలుగా అనుకుంటూ ఉన్నారో, ఏదేదైతే మేము ఇది చేయలేమో మాకు చేత కాదు అనుకుంటూ ఉన్నారో అవన్నీ మీరు చేసి అయ్యా వారి కీడులు మేలుగా మార్చండి, వారి దుఃఖదినములు సమాప్తము చేయండి. నా తండ్రి ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యాలు బిడ్డల జీవితాల్లో జరిగించి వారు కొండలుగా అనుకుంటూనే బండలుగా చేసి బిడ్డలు వాటిని జయించే పా-, పాత్రలుగా చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రతి కుటుంబాన్ని పేరు పేరుని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి కుటుంబానికి నెమ్మదిని, శాంతిని, సమాధానం దయచేయమని నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రార్థన మీరు ఆలకించి వారి కుటుంబాల కార్యాలు జరిగించమని వేడుకుంటూ ఇంతవరకు మీరు మాతో ఉండి జయకరంగా జరిగించినందుకు కృతజ్ఞతాస్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకము.